హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Chinni family vlogs. ఇప్పుడైతే మనం గ్రీన్ బఠానీ చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లో ఈజీ స్టైల్లో చూద్దామండి. ఫస్ట్ అయితే మనం గ్రీన్ బఠానీ అయినా వైట్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. నేను గ్రీన్ బఠానీతో చేస్తున్నాను. ఫస్ట్ గ్రీన్ బఠానీ కుక్కర్లో పెట్టుకుని పక్కన అవుతుంది కదండి, మూడు విజిల్స్ రానివ్వాలి. ఈలోపు ఈ పక్కన మనం పోపు కోసం రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని దానిలో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాము. లవంగాలు కూడా వేసుకోవాలి. కొంచెం లవంగాలు మిస్ అయింది నాకు, లవంగాలు వేయలేదు. లవంగాలు అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ, నేనైతే ఎండుమిర్చి వేసాను. ఎవరికి ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయనైతే సన్నగా కట్ చేసుకుని వేసుకున్నానండి. వాటిని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇదిగోండి ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు రెండు పెద్ద సైజు అయితే ఒక టమాటా, చిన్నవి అయితే రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇది పచ్చివాసన పోయిన తర్వాత ఆ టొమాటోస్ని కట్ చేసుకున్న టమాటోస్ని అయితే మనం దానిలో వేసుకోవాలి. వేసుకుని కొంచెం మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. మసాలాలు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి. అలాగే one tablespoon salt, half tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon garam masala, half tablespoon జీలకర్ర పౌడర్ అండి. వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూను కారం. మనం స్పైసీ తినేవాళ్ళు అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇది చెక్క లవంగాల పౌడర్ అండి, అదొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుని వాటిని తిప్పుకోవాలి. ఇప్పుడైతే మనకి పక్కన బఠానీ ఉడికిందండి. అది ఉడికిందో లేదో మరి ఒకసారి మనం చెక్ చేసుకోవాలి అనుకుంటే ఒక గరిటెతో తీసుకుని ఇలా చేత్తో అనుకుంటే మనకి ఓకే ఉడికిందండి. ఇప్పుడు వాటిని స్మాషర్ ఉంటే స్మాషరు, పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తి, మేమైతే పప్పు గుత్తితోనే చేసాము. దాన్ని కొంచెం లైట్గా కొంచెం మెత్తగా అనుకునేలాగా అనుకుని వాటిని అయితే దీనిలో వేసేసుకోవాలండి. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని హెల్తీగా తినడం బెటర్ కదండి. బయట ఫుడ్ అంత కరెక్ట్ కాదండి, ఆరోగ్యానికి కూడా మంచిది కాదు కదా. సో ఇలా మనకి ఈజీ స్టైల్లోనే కా.